ఉభయ గోదావరి జిల్లాలకు కేంద్ర బిందువుగా ఉన్న రాజమహేంద్రవరం గాంధీపురంలో 120 పడకలతో అత్యాధునిక సౌకర్యాలతో లిటిల్ స్టార్స్ అండ్ She ఆసుపత్రిని ప్రారంభించినట్లు ఆసుపత్రి CEO doctor Ramesh Ganta, doctor S రాజారాములు వెల్లడించారు. స్థానిక ఆనాల వెంకట అప్పారావు రోడ్డులో జాగృతి బ్లడ్ బ్యాంక్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన little stars and she multi speciality హాస్పిటల్ను సోమవారం రాష్ట్ర హోం విపత్తుల శాఖ మంత్రి తానేటి వనిత ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Rajamahendravaram MP Margani Bharat, rural MLA Gorantla Buchaiah Chowdary, RUDA chairperson Routhu Suryaprakashrao, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి వాసు, డాక్టర్ గన్ని భాస్కర్రావు తదితరులు పాల్గొని వివిధ విభాగాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో డాక్టర్ రమేష్ మాట్లాడుతూ పిల్లల వైద్యం, మహిళల వైద్యంలో ఇక్కడ అందుబాటులో లేని సర్వీసులను అందుబాటులోకి తెచ్చామన్నారు. అత్యాధునిక క్రిటికల్ కేర్ వైద్య సౌకర్యాలు అందుబాటులోకి తెచ్చామన్నారు. డెలివరీ సమయంలో వచ్చే క్లిష్ట పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అవసరమైన వైద్య బృందం సిద్ధంగా ఉందన్నారు. సమావేశంలో doctor Ganta Roopa, doctor Srinayana, doctor Soubhagyalakshmi, doctor శ్రీహర్షలు పాల్గొన్నారు. ప్రారంభోత్సవంలో జాగృతి అధినేత doctor Nageswararao, doctor TV Narayanarao, doctor CVR Sastry, doctor Balabhadra Venkataraju, doctor Kariramareddy, నగర ప్రముఖులు చెరుకూరి కృష్ణాజీ, బుడ్డిగ శ్రీనివాస్, వర్ల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
अस्माकं वीरा उत्तरे भवन्त्वस्मानुदे उद्धर्षयमघवन्नायुधान्युत्सत्त्वनां मामकानां महागोस इन्द्र आसान्येन बृहस्पतिर्दक्षिणा।
అలా వెనక్కి రమ్మని కూర్చో కెమెరా. ఓకే ఓకే. వెనక్కి వెనక్కి.
మన లిటిల్ స్టార్ Rajahmundry హాస్పిటల్స్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మేడం తానేటి వనిత గారికి, రెస్పెక్టబుల్ హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారికి, మన రెస్పెక్టబుల్ ఎంపీ మార్గాని భరత్ గారికి స్వాగతం అండి.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మన ప్రియతమ హోంమంత్రి గారు తానేటి వనిత గారు, శ్రీమతి వనిత గారికి చాలా చాలా ధన్యవాదాలు. నిజంగా ఆవిడ బిజీ షెడ్యూల్ చూసి మేము మొన్న వెళ్ళి అలాగే డాక్టర్ మేము వస్తాం, but we don't press for more than 5 or 10 minutes అన్నారు. We are happy madam, తప్పకుండా మీరు వచ్చారు. భరత్ అంటే మా వాడు, మాకు అప్పుడైతే మాకు చిన్నప్పటి తెలుసును. సో భరత్ కూడా పిలిచాం. So we are all happy madam. Please go through the hospital and give your comments, but I would like Doctor Satish to speak something about this. Press అంతా ఉన్నారు కాబట్టి we have taken lot of pains. Satish will be able to tell.
Sir ఒకసారి ready smile Sir ఇలా.
Sir please sir.
చాలా చాలా ధన్యవాదాలండి. So nice of you to take time off your busy schedule to come and encourage us, to come and support us అండి. Because this is something, ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రయత్నం మా వైపు నుంచి. ఎందుకంటే చిన్నపిల్లలు మరియు విమెన్స్ వింగ్, అంటే ఉమెన్ అండ్ చిల్డ్రన్స్ డిపార్ట్మెంట్లో, yes, there are many many hospitals, కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక డిఫరెంట్ కైండ్గా, ఒక ఇన్ అ డిఫరెంట్ వే ఆ యొక్క కాంప్లికేషన్స్, ప్రెగ్నెన్సీకి సంబంధించిన కాంప్లికేషన్స్ కానివ్వండి, విమెన్కి సంబంధించిన కాంప్లికేషన్స్ కానివ్వండి, పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్లో ఉన్న వాటికి కానివ్వండి, అటువంటిది ఒక high end, high fidelity level 4 kind of unit తీసుకొద్దామని ఎన్నాళ్ళ నుంచో అనుకుంటా ఉన్నాము. అటువంటిది ఈ రోజుకి, to this day we were able to realize it. చాలా చాలా సంతోషం అది. అండ్ ఆ సంతోషాన్ని మాతో పంచుకున్నందుకు మేడం గారికి, సార్కి రావడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. With this I would like to thank them personally. Thank you so much అండి.
హాస్పిటల్ లిటిల్ స్టార్స్ అంటే మనం జనరల్గా హైదరాబాద్ ఇలాంటి సిటీస్లో హై ఎండ్ హాస్పిటల్స్ చూస్తూ ఉంటాం, ఒక ఇంటెన్సివ్ కేర్తో. అంటే జనరల్గా మనము బాగా ఫిల్తీ రిచ్ ఉన్న పీపుల్కి కాకుండా కామన్ పీపుల్కి కూడా ఒక ప్రైసింగ్లో వెసులుబాటు కల్పిస్తారని కోరుకుంటూ, అండ్ I wish doctor Satish గారు, రాజారాం గారు, జాగృతి నాగేశ్వరరావు గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు రాజమండ్రిలో ఒక మంచి హాస్పిటల్, రాజమండ్రికే మంచి పేరు తెచ్చే విధంగా మీ యొక్క ప్రయత్నం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మన రాజమండ్రిలో లిటిల్ స్టార్స్ హాస్పిటల్ ప్రారంభించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ డాక్టర్స్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక చక్కటి ట్రీట్మెంట్, అంటే పిల్లలకి, అంటే ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో, లాక్టేటింగ్ మదర్స్ ఉన్నారో, అలానే చిన్నపిల్లలు ఉన్నారో, వీళ్ళకి ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చినా కూడా ఇక్కడ మనకి ఈ స్థాయిలో వారికి కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న ఒక మంచి సంకల్పంతో ఇక్కడ ఈ లిటిల్ స్టార్స్ హాస్పిటల్ పెట్టడం అనేది మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ హాస్పిటల్ ద్వారా మరి ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరికీ కూడా మంచి సర్వీసెస్ అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.